Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకి ఇన్విజిబుల్ చైన్ కలెక్షన్ అండి. మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి ఈరోజు ఇన్విజిబుల్ చైన్స్. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please to subscribe my channel. And ఈరోజు వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ ఉందండి. గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి మనకి ఈ ఇన్విజిబుల్ చైన్ అనమాట. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వచ్చిన ఇన్విజిబుల్ చైన్ అండి. విత్ గ్రీన్ కలర్ బీడ్స్తో వస్తుంది. గాడ్ మోటీస్ అయితే ఏం లేవు. ఓకే, సో ఈరోజు వీడియోకి గివ్ అవే గిఫ్ట్ ఇది అనమాట. సో అందరూ ఫాస్ట్గా లైక్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మీద ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ ఈరోజు వీడియోకి అయితే మనకి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు సింగిల్ ఐటమ్ బుక్ చేసుకున్న 70 రూపీసే ఉంటాయి షిప్పింగ్ ఛార్జెస్. బల్క్లో ఒక 4-5 ఐటమ్స్ అలా బుక్ చేసుకున్నా సరే ఓన్లీ 70 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయన్నమాట ఆల్ ఓవర్ ఇండియా. అండ్ ఈ వీడియోలోనే కాకుండా మీరు ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ఐటమ్స్తో పాటు అయినా సరే బుకింగ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ప్రీవియస్ వీడియోస్లో ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటెంతో బుక్ చేసుకుంటే మాత్రం వీడియోలో చూపించిన ప్రైస్కే వస్తుందన్నమాట. సో సింగిల్ షిప్పింగ్ ఛార్జెసే ఉంటాయి. మీరు ఎన్ని బుక్ చేసుకున్నా సరే 70 రూపీస్ ఉంటాయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే మనకి 70 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయి.
సో ఫస్ట్ కలెక్షన్ చూసుకున్నట్టయితే మనకి మార్కెట్లో మంచి ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అండి. నెక్ వరకే వస్తుంది. సో ఇలా మనకి ఫ్లవర్ షేప్లో, సారీ, ఇలా స్టార్ షేప్లో వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం కూడా స్మాల్ పెండెంట్స్ లాగా టోటల్ 5 పెండెంట్స్ అనేవి వస్తాయి. సో మనం నెక్కి పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇలా చుట్టూ ఇలా వచ్చేస్తుంది అనమాట. సో కొంచెం హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైతే ఇక్కడ కొంచెం ఒక 2-3 లింక్స్ అనేవి యాడ్ చేసి ఇస్తాను. నార్మల్ నెక్కి అయితే సరిపోతుందండి, మరీ టూ మచ్ హెల్తీగా ఉన్న వాళ్ళకే సరిపోదు. బట్ నార్మల్ వాళ్ళకైతే కరెక్ట్ నెక్ వరకే సరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది, పెట్టుకుంటే మాత్రం లుక్ అదిరిపోతుంది. అండ్ ప్రైస్ వచ్చేసి just for 200 rupees shipping extra. Okay, booking process కూడా చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. ఓకే, సో మంచి షైనింగ్తో అయితే ఉంది. సో అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏ డ్రెస్, శారీ దేని మీదకైనా సరే సెట్ అయిపోతుంది. ఓన్లీ సింగిల్ కలర్ అండి, కలర్స్ అయితే అవైలబుల్ లేవు. ఓన్లీ వైట్ స్టోన్లో మాత్రమే ఉంది. Just for 200 rupees shipping extra. So కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక మోడల్.
చాలా అంటే చాలా బాగున్నాయి పెండెంట్ అయితే, ఎక్సలెంట్గా ఉంది పెండెంట్. సో సేమ్ డిజైన్లో మనకి 5 are 6 కలర్స్లో ఉన్నాయన్నమాట. 5 కలర్స్లో అయితే అవైలబుల్ ఉందండి. సో ఇంకొకటి కూడా పిస్తా గ్రీనే ఉంది, బట్ ఇక్కడ స్టోన్ ఒకటి చేంజ్ అవుతుంది. ఓకే, సో ఫస్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి అయితే చాలా క్రేజ్ ఉంది. ఏ మోడల్లో తీసుకొచ్చినా సరే అందరు పర్పులే అడుగుతున్నారు. సో ఫుల్ స్టాక్ అయితే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. పెండెంట్ వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. గాడ్ మోటివ్స్ అనేవి ఏమీ లేవు, ఈవెన్ యానిమల్ మోటివ్స్ కూడా ఏమీ లేవండి. సో ఎవరైనా బుకింగ్ చేసేసుకోవచ్చు. డార్క్ పర్పుల్ కలర్ అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి వైట్ పర్ల్స్, మధ్యలో పర్పుల్ కలర్ బీడ్స్ అండ్ పైన మళ్ళీ వైట్ పర్ల్స్. సో టోటల్ ఇలా వచ్చేస్తుంది. సో ఇది అయితే 18 ఇంచెస్ లెంత్ ఉందండి. సో హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది. దీనికి ఎక్స్ట్రా లింక్స్ అనేవి ఏమీ అవసరం ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి పెండెంట్కి అనేది ఇలా హుక్ ఇచ్చారండి. ఫర్దర్గా మీరు ఫ్యూచర్లో ఇంక ఈ చైన్ వద్దు అనుకున్నప్పుడు సో ఈ చైన్ ఒకటి కట్ చేసుకొని ఓన్లీ పెండెంట్ కూడా మీరు వేరే దానికి యూజ్ చేసుకోవచ్చు. ఇదిగో ఓకే, సో మంచి హుక్తో వచ్చేసిందండి పెండెంట్ అయితే. సో ఫర్దర్గా వేరే దానికి కూడా పర్పుల్ బీడ్స్ కానీ వైట్ పర్ల్స్ ఏదైనా ఉంటే దానికైనా సెట్ చేసేసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి just for 200 rupees shipping extra. So only for 200 rupees shipping extra అండి. మంచి గుత్త పూసల్లో వచ్చింది కింద. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. Just for 200 rupees shipping extra. And ఇందులోనే మనకి పిస్తా గ్రీన్ అండి, చాలా హైలైట్గా ఉంది పిస్తా గ్రీన్ కలర్ అయితే, మంచి pastel shade. So pendant design అయితే అన్నిటికీ కూడా సేమ్ ఉంటుందండి. సో ఇక్కడ గుత్త పూసలు ఇచ్చారు కాబట్టి మంచి గ్రాండ్ లుకింగ్ అయితే ఉంది. సో పైన చూసుకున్నట్టయితే మనకి వైట్ పర్ల్స్, పిస్తా గ్రీన్ కలర్ బీడ్స్ అనమాట. ఓకే, సో అన్నీ కూడా 18 to 20 inches length వస్తాయి కాబట్టి ఎవరికైనా సరిపోతుంది. సో పిస్తా గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for 200 rupees shipping extra. ఇది కూడా సేమ్ పిస్తా గ్రీనే అండి. సో కాకపోతే ఏంటంటే దీనికి మనకి మధ్యలో వైట్ స్టోన్ వచ్చింది. సో ఇది కూడా చాలా బాగుంది. నైట్ ఫంక్షన్స్కి అయితే వైట్ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది. సో వైట్ స్టోన్ అనమాట. సో ఇలా వైట్ స్టోన్తో కావాలి అనుకున్న వాళ్ళు ఇది బుకింగ్ చేసుకోండి. చాలా బాగుంది ఇది కూడా. సో సేమ్ పిస్తా గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చేస్తాయి పైన. And price is just for 200 rupees. Okay, so pista green with white stone కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బేబీ పింక్.
Baby pink dresses కానీ శారీస్ ఉంటే మాత్రం బుక్ చేసేసుకోండి. Just for 200 rupees, shipping extra. So only for 200 rupees. And next వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. మధ్యలో వచ్చేసి మనకి డార్క్ పింక్ కలర్లో స్టోన్ వస్తుంది. అండ్ కింద చూసుకున్నట్టయితే మొత్తం మనకి మెరూన్ రెడ్ కలర్ బీడ్స్ అండి. సో ఇది మీరు మెరూన్ కలర్ శారీ ఉన్న, రెడ్ ఉన్న, ఒక డార్క్ పింక్ ఉన్నా సరే మ్యాచ్ చేసేసుకోవచ్చు. Okay, just for 200 rupees, shipping extra. And next వచ్చేసి మనకి గ్రీన్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్ కలర్. అన్నిటికీ కూడా సేమ్ అండి, అన్ని పెండెంట్స్కి కూడా హుక్ అనేది వచ్చేస్తుంది కాబట్టి సో దేనికైనా మీరు సెట్ చేసి వేసేసుకోవచ్చు అనమాట. And price is just for 200 rupees, shipping extra. Okay, and next వచ్చేసి మనకి జడావ్ కుందన్ మోడల్లో అండి, విత్ ఒరిజినల్ జడావ్ కుందన్తో వస్తుంది ఇది. ఇక్కడ వచ్చేసి మనకి ఫిష్ షేప్ వస్తుందండి. మొత్తం పింక్ కలర్ స్టోన్లు ఉంటాయి. సైడ్స్కి వచ్చేసి ఇలా పోల్కి డ్రాప్స్ లాగా డ్రాప్ షేప్లో వస్తుంది. మొత్తం కింద వచ్చేసి ఇలా గుత్త పూసలు ఇచ్చారు వైట్ పర్ల్స్తో. సో లుకింగ్ వైజ్ అయితే ఇలా ఉంటుందండి. విత్ ఒరిజినల్ జడావు కుందన్, మీరు చూడొచ్చు, ఒరిజినల్ జడావు కుందన్తో వస్తుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ చూసుకున్న, డిజైన్ వైజ్ చూసుకున్న. సో దీని ప్రైస్ వచ్చేసి just for 280 rupees, shipping extra. Original jadau kundan అండి, just for 280 rupees, shipping extra. And next వచ్చేసి మనకి ఇంకొక మోడల్ వినాయకుడు పెండెంట్ అండి. ఇంకా కొంచెం గ్రాండ్గా కావాలి అనుకున్న వాళ్ళు సో ఇలా బుక్ చేసుకోండి. మంచి ఒక నెక్ సెట్ వేసుకున్నంత గ్రాండ్గా అయితే ఉంటుంది ఇది ఒక్క పీస్ వేసుకుంటే. ఇందులో వచ్చేసి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, సో పెండెంట్ చూడండి ఎంత బాగుందో అసలు. పెండెంట్ అయితే మంచి నక్షి ఫినిషింగ్తో ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. చుట్టూ కూడా మనకి వైట్ సీజెడ్ స్టోన్స్, ఇక్కడ మొత్తం పర్పుల్ కలర్ స్టోన్ అనమాట. అండ్ పైన చూసుకున్నట్టయితే మనకి ఇలాగా పర్పుల్ కలర్లో బీడ్స్తో ఇలా మేకింగ్ అనేది ఇచ్చారు. సో ఇది కూడా 18 ఇంచెస్ దాకా లెంత్ ఉంటుందండి. సో హెల్దీ నెక్ వాళ్ళకైనా సరే సరిపోతుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 350 రూపీస్ అండి. Just for 350 rupees, shipping extra. Pendant అనేది బిగ్ సైజ్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది పెండెంట్ క్వాలిటీ.
Okay, just for so ఈ పెండెంట్స్ అన్నీ కూడా మీరు మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ మీకు ఇన్విజిబుల్ వద్దు అనుకున్నప్పుడు ఇవి జస్ట్ రిమూవ్ చేసేసి మీరు ఇక్కడ ఏ బీడ్స్కైనా సరే సెట్ చేసి వేసేసుకోవచ్చు అనమాట. Just for 350 rupees shipping extra. And same with green colour, dark bottle green. Okay, చాలా బాగుంది పెండెంట్ క్వాలిటీ. పెండెంట్కే పెట్టేయచ్చు 350 రూపీస్ అనేది, అంత బాగుంది quality. And with green colour beads అండి, కంప్లీట్లీ హ్యాండ్మేడ్ ఉంటాయి ఇన్విజిబుల్ చైన్స్ అంటేనే. So just for 350 rupees shipping extra. And next వచ్చేసి మనకి ఈ మోడల్ అండి. ఇది కొంచెం లెంతీగా వస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి గ్రీన్ కలర్ బీడ్స్ జస్ట్ ఇలా పెండెంట్ లాగా వస్తుంది అనమాట సింపుల్గా. అండ్ మొనాలిసా బీడ్స్ వస్తాయి ఇక్కడ వరకు, హాఫ్ వరకు మొనాలిసా బీడ్స్ వచ్చేసి పైన ఇలా స్ట్రింగ్ వచ్చేస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 180 రూపీస్ అండి. ఇది only 180 rupees shipping extra. And next వచ్చేసి మనకి ఈ మోడల్ అండి. ఈ మోడల్ కూడా లాస్ట్ టైం సేల్ చేసాము, ఒక 1 మంత్ బ్యాక్ అనుకుంటాను, 1 or 1.5 month back. So 3 కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. So green, maroon and black, 3 కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది లుక్ అయితే. So with maroon red colour అండి, డార్క్ మెరూన్ కాదు అలాగని రెడ్ కూడా కాదు, మెరూన్ రెడ్ కలర్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి green, and this one is green. Okay, ఇలా 3 కలర్స్లో అయితే వస్తుంది. ఇదిగోండి బ్లాక్, బ్లాక్ అయితే లిమిటెడ్ స్టాక్ ఉందండి, ఒక 3-4 పీసెసే ఉన్నాయి. బట్ గ్రీన్ అండ్ రెడ్ అయితే ఫుల్ స్టాక్ ఉంది. స్ట్రింగ్ వచ్చేసి ఇలా 3 పెండెంట్స్ లాగా ఇచ్చారనమాట with black colour. So only ఇవి నెక్ వరకే వస్తాయి కాబట్టి చాలా బాగుంటుంది లుక్ అనేది. ఓకే, అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 200 రూపీస్ అండి. ఇది కూడా just for 200 rupees shipping extra. So కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. And next with maroon colour, maroon red colour. So ఇలా 3 పెండెంట్స్ అనేవి ఇచ్చారనమాట. సో ఇలా ఉంటుంది looking. Okay, just for 200 rupees shipping extra. Maroon కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేయండి. And last green colour, so dark bottle green అండి. సో కాంట్రాస్ట్గా సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో స్ట్రింగ్ అనేది కూడా మీరు చూడొచ్చు, ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
ఓకే, సో గ్రీన్ వచ్చేసి ఇలా వస్తుంది. So green colour just for ₹200, shipping extra. Okay, and next వచ్చేసి మనకి ఇదొక మోడల్ అండి. గ్రీన్ కలర్లోనే ఇంకొక మోడల్ విత్ పెండెంట్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ పెండెంట్, కింద రైస్ పర్ల్స్ వచ్చేస్తాయి గుత్త పూసల మోడల్లో. And with maroon colour, sorry green colour onyx beads, gold balls. So 18 inches length అయితే ఉంటుంది. And with premium quality matte pendant and price వచ్చేసి just for ₹200, shipping extra. Okay, and next వచ్చేసి మనకి విక్టోరియన్ పెండెంట్స్ అండి. ఓన్లీ 2 పీసెసే ఉన్నాయి. సో ఆఫర్లో ఇచ్చేస్తున్నాను, కలర్స్ అయితే లేవు, ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇదిగోండి పెండెంట్ చూడొచ్చు, with light sea green colour అండి. ఇది పిస్తా గ్రీన్ కాదు, sea green colour. Victorian pendant అండి. పెండెంట్కి కూడా హుక్ వచ్చేస్తుంది. సో పైన చూసుకున్నట్టయితే ఇలా సీ గ్రీన్ కలర్లో Mona Lisa beads, gold balls. So మంచి లెంతీలో వస్తుందండి. అండ్ ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ అయితే ₹350, but offer price just for ₹300 అండి. With Victorian pendant just for ₹300, shipping extra. And next వచ్చేసి మనకి విత్ గ్రీన్ కలర్, ఇది కూడా మనకి విక్టోరియన్ పెండెంటే వస్తుంది. ఇదిగో, so Victorian pendant with complete white colour stones అనమాట. చాలా బాగుంది. అండ్ పైన చూసుకున్నట్టయితే light green colour with gold balls. ఇది కూడా మంచి లెంత్గానే వస్తుందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి just for ₹300, shipping extra. Okay, so ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టేసేయండి. మీ ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో గివ్ అవే గిఫ్ట్ ఉంది కాబట్టి అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. And thank you very much అండి ఫర్ వాచింగ్ my video.